Hi అండి అందరికీ. చూడండి ఎంతో చక్కటైన జున్ను తయారు చేసుకోవడం ఎంతో ఈజీగా ఈరోజు మీకు. ఈరోజు మా పాలబ్బాయి గేదె పాలు తెచ్చిచ్చాడండి. అలాగా జున్ను అలా గేదె పాలతోటి జున్ను చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఆవు పాల జున్ను కూడా ఎంతో మంచిదని చెప్తారు. సంవత్సరానికి ఒక్కసారైనా కూడా మనం ఆవు పాలని జున్ను చేసుకుని అది ప్రసాదంగా స్వీకరిస్తే ఎంత మంచిదోనండి. ఈ విధంగా గే గేదె పాలు తెచ్చాడని చెప్పి మా పాలబ్బాయి ఇలా జున్ను ప్రిపేర్ చేయడానికి చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. మనం ఎప్పుడైనా సరే జున్ను పాలు చిక్కగా ఉంటే ఏ కొలతలతో వేసుకోవాలి, కొంచెం మొదటి రోజు పాలైతే చాలా చిక్కగా ఉంటాయండి. అప్పుడు మనకి రెగ్యులర్ పాలు ఎక్కువగా పడతాయి. అలా కాకుండా ఇలాగా ఒక రోజు తర్వాత ఇచ్చిన పాలైతే కొంచెం పలచగా ఉంటాయి. కాబట్టి ఆ జున్ను పాలల్లో మనం కొలతగా జున్ను పాలు ఎన్ని అయితే అన్నీ రెగ్యులర్ పాలు వేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా అర లీటర్ పాలు తీసుకొచ్చి ఇచ్చాడు ఆ అబ్బాయి. దాని దానికి మనం మన ఇంట్లో గే మామూలుగా గేదె పాలు చిక్కగా ఉంటే ఒక అర లీటర్ వేసుకుని చేసుకుంటే ఎంత బాగా వచ్చేస్తుందోనండి ఈ జున్ను. మనం ఇలాగా నేను ఈ విధంగా హాల్లో అన్నీ పెట్టేసుకుని చక్కగా మనం అన్నీ కలిపేసుకున్నాక కుక్కర్లో పెట్టి ఏ విధంగా మీకు ఒక ట్వంటీ మినిట్స్ విజిల్ లేకుండా ఉంచుకుంటే ఇడ్లీలాగా ఉడికిపోతుందండి జున్ను. అసలు ఎంత బాగా వచ్చేసిందో ఈ జున్ను. జున్ను గురించి చాలా అపోహలు ఉంటాయండి. అలా కాకుండా చక్కగా జున్నుని ఎప్పుడైనా సరే జున్నులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయని చెప్తారండి. అవి మన ఎనర్జీకి ఎంతో మేలు చేస్తాయని చెప్పి జున్ను జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుందని అందుకని చెప్పి జున్ను ఎప్పుడైనా సరే చక్కగా మనం పూర్వకాలంలో పెద్దవాళ్ళు వాతం వాతం అని మా అమ్మగారు అయితే వాతం అని చెప్పి ఎక్కువగా తిన్నిచ్చేవారు కాదండి. కానీ ఈ విధంగా తయారు చేసుకుంటే మనం చక్కగా జున్ను తినడం కానీ అందులోని మనకి ప్రోటీన్స్ ఉండడం కానీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి జున్ను మనం అసలు భయపడకుండా తినచ్చండి. మిరియాలు ఎక్కువగా వేసుకుంటే జున్నులోని దోషాలన్నీ పోతాయంటారండి. అది కూడా సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతుందండి. ఇదిగోండి ఒక అర లీటర్ పాలకి రెగ్యులర్ పాలు ఒక అర లీటర్ వేసాను. అలాగే ఒక పెద్ద కప్పు బెల్లాన్ని ఇదిగోండి ఈ విధంగా మనం ఇత్తడి గిన్నెలో వేసి కొంచెం బాగా గట్టి బెల్లం అని చెప్పి ఇలాగా పప్పు గుత్తితో చక్కగా మెత్తగా చేసేసి ఈ విధంగా పాలల్లో కలిపేసుకుని మిరియాలను కూడా మనం కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. అలా ఎక్కువగా వే వేసుకున్న జున్ను తింటే ఏ విధమైన హాని జరగదు. అసలు ఆ జున్ను హాని కాదని చెప్తారండి, కానీ ఎన్నో అపోహలతోటి జున్ను తినడం ఎవరు కూడా అవాయిడ్ చేస్తారు. అలా కాకుండా చక్కగా ఈ విధంగా మనం జున్ను పాలు దొరికినప్పుడల్లా జున్ను చేసుకుని ఈ విధంగా తయారు చేసుకుని తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రావండి. చక్కగా అందరూ కూడా ఇలాగా గేదె పాలు దొరికినప్పుడు ఈ విధంగా తయారు చేసుకుని జున్ను ఎంత బాగా వచ్చిందో. ఒక జున్ను పాలు అర లీటరు, ఒక అర లీటర్ రెగ్యులర్ పాలు పోయడం వలన, రెండు సమానంగా పోయడం వలన జున్ను చాలా గట్టిగా వచ్చిందండి. చూడండి, ఇదిగోండి ఒక అర లీటర్ పాలు జున్ను పాలు, గేదె జున్ను పాలు వేసి తర్వాత మన మన పాలని ఒక అర లీటర్ వేసాను. అలా వేసి ఒక పెద్ద కప్పుడు బెల్లాన్ని, చిదిమిన బెల్లాన్ని వేసి బాగా కలిపేసుకుని మనం ఇంకా వడకట్టుకున్నప్పుడు మిరియాలు మిరియాలు కూడా కచ్చాపచ్చాగా దంచేసుకుని మొదట బెల్లాన్ని మిరియాలని కలిపేసుకుని వడకట్టినప్పుడు బెల్లంలా వస్తుంది కదండి, దాన్ని మిక్సీ ఆడేసుకుని దానిలో కలిపేసుకుని తీపి చూసుకుని మనం సరిపోయింది అనుకుంటే అలా తయారు చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ విధంగా మనం దీనిలోకి ఎలాచీ పొడిని కూడా వేస్తే చక్కటి వాసనతో ఎంత బాగా వస్తుందోనండి ఈ గేదెపాల జున్ను. మనం బెల్లమే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా బెల్లం వేసుకుని పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం బెల్లం ఒక్కదానితోటి చేస్తే ఒకలా ఉంటుంది రుచి, కొంచెం పంచదార కలిపితే వేరే రకంగా ఉంటుందండి. కొంతమంది అలా ఇష్టపడతారు, కొంతమంది ఇలా ఇష్టపడతారు. మనం ఎలా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి మిరియాల పొడి, అలాగే బెల్లం, ఎలాచి పౌడర్ కూడా వేసేసి బాగా కలిపేసుకుని మళ్ళీ ఒక్కసారి గిన్నెలోకి వడకట్టుకుని, ఆ వడకట్టుకున్నప్పుడు ఇంకా కొంచెం బెల్లం బెల్లంలా ఉండిపోతే వాటిల్ని మిక్సీ ఆడేసుకుని ఆ మిక్సీ ఆడుకున్న బెల్లం సిరప్ని కలిపేసుకుంటే తీపి సరిపోయిన దాన్ని బట్టి మనం చూసుకుని కొంచెం బెల్లం ఎక్కువైంది అనుకుంటే కొంచెం పక్కకి తీసేసుకోవచ్చండి. ఈ విధంగా చక్కగా పాలల్లో బెల్లాన్ని అలాగే మిరియాలు కచ్చాపచ్చాగా దంచుకున్న దాన్ని వేసేసి బాగా కలబెట్టే కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఇదిగోండి మనం ఇలాగా టీ ఫిల్టర్ తోటి మనం ఇలా ఫిల్టర్ చేసేసుకుని మళ్ళీ బెల్లం కొంచెం లాస్ట్లో బెల్లం బెల్లంలా ఉండిపోతుంది అనిపించి దాన్ని మిక్సీ ఆడుకుని ఆ సిరప్ను కూడా కలిపేసి తీపి చూసుకుని చక్కగా మనం తీపి సరిపోయింది అనుకుంటే ఇంకా కొద్దిగా బెల్లాన్ని దీంట్లో ఉన్న బెల్లాన్ని కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి. సరిపోలేదనుకుంటే మనం మిగిలిన దాన్ని కూడా కలిపేసుకుని ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. బెల్లం అలాగే మిరియాలు ఎక్కువగా ద కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుని ఇలాగ టీ ఫిల్టర్తో వడకట్టేసుకుని దానిలో వచ్చిన బెల్లాన్ని ఒకసారి మిక్సీలో మెత్తగా పొడి చే మెత్తగా చేసేసుకుని మళ్ళీ పాలల్లో కలిపేసుకుంటే మనకి చక్కటి జున్ను పాలు సిద్ధమైపోతాయండి. దాన్ని ఏ విధంగా మీకు నేను ఈరోజు కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి అలాగ జున్ను పాల గిన్నెని పెట్టేశానండి. చూడండి, మీకు చూపిస్తాను. అసలు ఈ జున్ను ఉంటుందండి, ఎంత బాగుంటుందోనండి. తిన్న కొలది తినాలనిపిస్తుంది అంటాను కదా, అలా ఉంటుంది ఈ జున్ను. చక్కగా మనం బెల్లాన్నే పూర్తిగా వేసుకోవచ్చు, లేదా మీకు చెప్పాను కదా కొంచెం బెల్లం వేసుకుని సరిపోకపోతే కొంచెం పంచదార ఒక నాలుగైదు స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం వడకట్టుకున్నాక బెల్లం బెల్లం బెల్లంగా ఉండలు ఉంటే వాటిల్ని మనం కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలను కూడా బెల్లంతో కలిపేసి మిక్సీ ఆడేసుకుంటే అది ఇంకా మిశ్రమం చక్కగా సిరప్లా తయారైపోయి ఈ పాలల్లో కలిపేసుకుని ఒక్కసారి తీపి చూసుకుని మనం గిన్నెలోకి పోసి మనం కుక్కర్లో పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మనం మిక్సీ ఆడుకున్న సిరప్ని, బెల్లం సిరప్ని పాలల్లో కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉంటే మనకి తీపిని బట్టి చూసుకోవాలి. అలా చూసుకున్నాక మనం ఏ విధంగా మీకు కుక్కర్లో పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. చక్కగా మున్నే ముందే మనం అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం కాబట్టి బెల్లం ఒక్కటి సరి చూసుకుని ఆ బెల్లం ముక్క ముక్కలుగా ఉంటే మిక్సీ ఆడుకుని ఈ విధంగా పాలల్లో కలుపుకోవాలి. అలాగా కలుపుకున్నాక కొంచెం నాకు బెల్లం ఎక్కువగా ఉందని చెప్పి పక్కకు పెట్టేశానండి. ఈ విధంగా మనం తీపి చూసుకుని బెల్లం సరిపోలేదనుకుంటే ఆ సిరప్ని ఇంకొంచెం వేసుకోవచ్చు. చక్కగా అసలు ఎంత ఈజీగా తయారు చేసుకో చేసేసుకోవచ్చో అందరూ కూడా ఎంతో శ్రమ అనుకుంటారు, కానీ ఈ విధంగా చక్కగా మనకి చిక్కటి జున్ను పాలైతే ఒకటికి ఒక గ్లాస్ జున్ను పాలైతే మూడు గ్లాసులు మామూలు పాలు పోసుకోవచ్చండి. అలా కాకుండా కొద్దిగా పలచగా ఉన్న జున్ను పాలైతే ఒకటికి ఒకటి పోసుకుంటే మనకి జున్ను చాలా గట్టిగా అసలు కేకులా వస్తుందండి. ఎంత బాగా కుదిరిందో ఈరోజు జున్ను. నేను ఎప్పుడు కూడా ఈ జున్ను ఎప్పుడూ తయారు చేయలేదండి. లాస్ట్ టైం పెళ్ళిలో మా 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 ఆడపడుచు తీసుకొస్తే తను తయారు చేసింది, మా ఆడపడుచు మా తోడుకోళ్ళు. ఈసారి నేను చేద్దామని చెప్పి ఈ విధంగా తయారు చేస్తే చాలా బాగా కుదిరిందండి ఈ జున్ను.
చక్కగా బెల్లంతో తయారు చేసుకుని మనం మిరియాలు అలాగే ఎలాచి పౌడర్ వేస్తాం కాబట్టి సూపర్ రుచిగా, ఆహా ఏమి రుచికండి, ఇంకా బాగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా మనం కుక్కర్లో వాటర్ పోసేసి ఇలా మూత పెట్టేసి విజిల్ పెట్టక్కర్లేదు. అలాగా ఒక్క ఇరవై నిమిషాలు ఉంచుకుంటే మనకి జున్ను ఎంత చక్కటి జున్ను ప్రిపేర్ అయిపోయిందో. మొదట మూత తీసుకుని చూసుకుంటే మనం ఒక్కసారి నైఫ్ పెట్టి కొంచెం చూడండి, ఇరవై నిమిషాలు అయిపోయాక చల్లారాక ఒక్కసారి మనం ఈ విధంగా చూస్తే ఎంత బాగా వచ్చేసిందో. చాకుతోటి ఒక్కసారి ఇలా చూసుకుని చాకు ఏం అంటుకోకుండా ఉన్నట్లయితే పొయ్యి కట్టేసుకోవచ్చండి. అలా తయారైన జున్ను ఉంటుంది, ఎంత బాగుంటుందో చెప్పాను కదండి. జున్ను ఎప్పుడైనా సరే అధిక ప్రోటీన్లుండి చక్కగా మనకి ఎంత ఎనర్జీని ఇస్తుందండి. అలాగే జ్ఞాపక శక్తిని పెంచి జున్నులో చక్క ప్రోటీన్లు ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే దొరికినప్పుడు ఈ విధంగా తయారు చేసుకుని తింటే ఎంత మంచిదోనండి. జున్ను గురించి అపోహలు లేకుండా చక్కగా ఈ విధంగా జున్ను తిని మనం ఎప్పుడైనా సరే జున్ను తిన్నాక మనం బియ్యాన్ని పచ్చి మనం బియ్యం బి ముడి బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యాన్ని కొద్దిగా నోట్లో వేసుకుని నవలేస్తే ఇంకా అసలు ఏ దోషాలు ఉండవని చెప్పి జున్ను తిన్న వెంటనే బియ్యాన్ని నోట్లో వేసుకుని నవలేవాలండి. అలాగ చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ జున్ను. ఈరోజు మా మేనకోడలు పిలిపి చెప్పడానికి వచ్చిందని చెప్పి తనకి చిన్న బాక్స్లో పెట్టించానండి. తర్వాత ఇదిగోండి ఈ జున్ను అసలు కుదిరింది సూపర్ టేస్ట్ తోటి. మొత్తం బెల్లం వేసి చేశాను కాబట్టి ఎంత టేస్ట్గా ఉన్నదోనండి. అలా కాకుండా బెల్లము అలాగే కొంచెం పంచదార కూడా వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఫస్ట్ జున్ను పాలు తెల్లగా ఉన్నాయి కదండి, మనం బెల్లం కలిపి మిరియాలు అన్నీ వేస్తే చక్కటి కలర్ వస్తుంది. మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇలాగా జున్ను పాలు దొరికినప్పుడల్లా చక్కగా జున్ను తయారు చేసుకోవడానికి ప్రయత్నించండి.